ప్రముఖ హీరోలు నటించిన బ్లాక్ బస్టర్ చిత్రాలను అభిమానుల కోసం 4Kలో రీమాస్టర్ చేసిన కొత్త వర్షన్లు థియేటర్లో రిలీజ్ చేస్తున్న సంగతి మనకు తెలిసింది. క్లాసిక్ డే సినిమాలను అప్పటికే బుల్లితెరపైన చాలాసార్లు వీక్షించినా కానీ ఇప్పటికీ థియేటర్లకు వచ్చి చూసేందుకు ప్రజలు వెనుకాడడమే లేదు. దీంతో కొత్త వర్షన్లు రీ రిలీజ్ బంపర్ హిట్లు కూడా కొడుతున్నాయి. ఇప్పటికే మెగాస్టార్ chiranjeevi నటించిన పలు బ్లాక్ బస్టర్ చిత్రాలు కూడా రీమాస్టర్ వర్షన్లు రిలీజ్ అయ్యి హిట్లు కొట్టాయి. ఇప్పుడు బి గోపాల్ దర్శకత్వం వహించిన ఇంద్రా చిత్రం కూడా సంచలనం క్రియేట్ చేస్తోంది. chiranjeevi పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 22న ఈ చిత్రాన్ని థియేటర్లో మళ్లీ విడుదల చేయబోతున్నారు. మూవీ విడుదలై ఇప్పటికీ 22 ఏళ్లు పూర్తయిన వేళ ఇంద్రాను రిలీజ్ చేయడం కూడా యాదృచ్ఛికం. మరోవైపేమో వైజయంతి మూవీస్ 50 గోల్డెన్ ఇయర్స్ ని సెలబ్రేషన్స్ లో భాగంగానే ఇంద్రా చిత్రాన్ని కూడా తిరిగి విడుదల అయితే చేస్తోంది. కల్కి 2898 ADకి లాంటి పాన్ ఇండియా హిట్ ని కూడా అందుకున్న వైజయంతి సంస్థ మెగాస్టార్ chiranjeevi తో మళ్ళీ పని చేయాలని అయితే భావిస్తోంది. ఇలాంటి సమయంలో ఇంద్రా చిత్రాన్ని రీ రిలీజ్ చేస్తూ ఉండడం ఆసక్తికరం. ఇంద్రా టికెట్లు ఇప్పటికే అమ్ముడుపోతున్నాయి. ఇప్పటికే చాలా లొకేషన్స్లో కూడా హౌస్ఫుల్ బోర్డులతో సంచలనం సృష్టిస్తోంది. ఇక మిగిలిన షోలు కూడా వేగంగా నిండిపోతున్నాయనే చెప్పాలి. ఈ చిత్రంలో chiranjeevi సరసన ఆర్తి అగర్వాల్, సోనాలి బింద్రే హీరోయిన్లుగా నటించారు. ఇక ఈ సినిమాలో పీక కోస్తా అంటూ మెగాస్టార్ చెప్పే ఎమోషనల్ డైలాగ్ని అభిమానులు అందరూ కూడా ఇంకా అంత తెలివిగా మర్చిపోలేకపోతున్నారు.